మగ్గాలు చూస్తే అట్లా అయిపోయి.
లేవు. సరేనా?
ఫోన్ చేసినాడా మా తమ్ముడు?
జిల్లా ఆలయ కమిటీ చైర్మన్, ప్రెసిడెంట్ అయినటువంటి చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ
మీరు అయిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఎవరు లైన్లో చెప్పేస్తే, దేవా ముందరికి రా, లేకపోతే ఆడికి రా, రా పక్కకి పెరిగిన లాస్ట్కి వచ్చేసి. ఓ, అడిగో, నువ్వు అడిగా దగ్గర ఉండు, నువ్వేం దూరం ఉండవు. లేదు, ఈ కవర్ కావడం లే సార్. ఒక నిమిషం, ఒక నిమిషం సార్. ఓకే.
ఓకే.
ఓకే, మీరు వచ్చేసేయండి. రైట్. ఇచ్చేటప్పుడు కావాలంటే షేక్ హ్యాండ్ ఇద్దురు. రైట్.
ఓకే.
అందరికీ అందరికీ ఎన్నికల కార్యక్రమము సాఫీగా జరిగింది. దీనికి తోడ్పాటు అందించిన, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరికీ కూడా గార్లెండ్స్.
Side, side.
ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా నా శుభాకాంక్షలు. మీరు ప్రతిజ్ఞ చేయించుతున్నాను. మీ చేతి of APNGO Association Dharmavaram state to hereby solemnly pledge to serve the community of employees.
सब कवर होना है इधर।
మీరు దేనికి వెళ్తారా?
లేకపోతే ఏనికి
ఎనికి వాళ్ళు.
రెడీ. పెద్దయ్య. అమ్మా. అమ్మా, అమ్మా,
మీరు వెనక్కి వెళ్ళద్దు, అట్లా వస్తారు, ఆ పక్క రా.
బాబాయ్, అట్లా ముగ్గురు పెద్ద, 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 పెద్ద. ఇదిగో. బాబాయ్, చూడు బాబాయ్, అట్లే. నలుగురు, బాబాయ్ చూడు, పెద్ద, నలుగురు చూడండి, నలుగురు. అన్ని రెండు కొడతాను అట్లే. అన్నా, ఇద్దరు చూడండి.
ఒకటి తీసుకురామని అయితే. ఉండు.
అన్నగారు ఎప్పుడైతే ప్రధాన కార్యదర్శిగా పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే మరి ఒక 15 రోజుల్లోగానే మనకు 7,400 కోట్లు మనకు రాబట్టడం జరిగింది. సో మరి అదే విధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మరి విద్యాసాగర్ గారు మన రాష్ట్ర నాయకత్వం, మన రాష్ట్ర ఏపీజేఏసీ నాయకత్వం ఎక్కడ కూడా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లకు ఎక్కడ కూడా మరి ఉద్యమ కార్యాచరణ ప్రకటించకనే ఎక్కడ కూడా ప్రకటించనే లేదు. అయినా కూడా ఇవన్నీ సాధించుకున్నాం. మనమందరం కూడా నిన్న కాక మొన్న దీపావళికి ముందు రోజు చూసాం, ఒక డిఏ వస్తుంది అనుకున్నాం. గ్రూప్ ఆఫ్ మినిస్టర్ దగ్గర మరి చర్చలు పిలిచారు, పోయారు. ఆ చర్చల్లో ఒక డిఏ మాత్రమే వస్తుంది అనుకుంటే ఎన్ని వచ్చాయి మనందరం కూడా చూసాం. నిజంగా మన మహిళా సోదరి మనులకైతే చైల్డ్ కేర్ లీవ్ మొత్తం అంతా సర్వీస్ ఉన్నంత వరకు కూడా మరి యూజ్ చేసుకోవచ్చు అనేటటువంటి ఆ ఫెసిలిటీ మరి కల్పించిన ఘనత మన విద్యాసాగర్ గారికి దక్కుతుందని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. మరి అదే విధంగా మిత్రులారా, ఆర్టీసీ
ఉద్యోగులను భయభ్రాంతులు చేసి నాయకులను అరెస్ట్ చేస్తే మిగతా కార్యకర్తలు భయపడతారని మేము కూడా ఎంతోమంది మన ఇంటి దగ్గరికి పోలీసులు వచ్చి కాపలా కాసి ఎక్కడ పోనీకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం అలాంటి ఫ్రెండ్లీ ప్రభుత్వం, ప్రభుత్వాలతో మనకు ముందు గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం కొంచెం ఫ్రెండ్లీ ప్రభుత్వంగా పోతా ఉంది మన ఎంప్లాయీస్తో. కానీ సమస్యలు తీర్చడంలో ప్రభుత్వం కొంతవరకు చొరవ తీసినప్పటికీ పూర్తి స్థాయి ప్రభుత్వం మన పట్ల మనకు రావాల్సిన బకాయిలు కానీ ఇలాంటి మన పిఆర్సీ ఇప్పుడు 3 సంవత్సరాలు అయిపోయింది, 3 సంవత్సరాలు అయిపోయింది. కానీ పిఆర్సీని ప్రకటించకపోవడం ఒక ఎత్తు. ఎందుకంటే పిఆర్సీ కమిషన్ వేస్తే దాని నుంచి ప్రభుత్వానికి వచ్చే నష్టము లేదు, ఏమి ఆర్థికపరమైన భారం పడేది లేదు. కానీ అలాంటి ఆలోచన కూడా చేయకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు కూడా మనం డిమాండ్ చేసేది ఒకటే, ఇలాంటి పిఆర్సీ కమిషన్ వేయడంలో జాప్యం చేయకుండా వెంటనే పిఆర్సీ కమిషన్ వేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పిఆర్సీ వేసే కాలయాపన జరిగింది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన ఐఆర్ ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఐఆర్ ప్రకటిస్తే ఆటోమేటిక్గా ఆ పిఆర్సీ కాలయాపన లేకుండా చేస్తారు. కాబట్టి ఏదైతే ప్రభుత్వం పిఆర్సీ లేట్ అయినప్పుడు ఐఆర్
ధర్మవరం తాలూకా ఎన్జిఓ ఎన్నికల కార్యక్రమం చాలా కోలాహలంగా జరుగుతూ ఉంది. మరి మరొకమారు ఈరోజు ఎన్నిక కాబోతున్న ధర్మవరం తాలూకా నూతన కార్యవర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మరి ఇటీవల కాలంలో మనం చూసాం, మరి ఏపీజెన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఆలపాటి విద్యాసాగర్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రమణ సార్ గారి ఆధ్వర్యంలో మరి ఉదయం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మనకి ప్రభుత్వం నుంచి రావాల్సిన మరి రాయితీల గురించి చర్చించిన తర్వాత, మరి అదే రోజు సాయంత్రము మరి ముఖ్యమంత్రి గారితో కూడా మరి చర్చించిన తర్వాత మరి మనకి రావాల్సిన డిఏ బకాయిలు.
నామినేషన్ వేసి ఈ ధర్మవరం తాలూకా ఎన్నికలు సజావుగా జరుపుకున్నందుకు నిజంగా ధర్మవరం మూడు మండలాల్లో ఉన్న ఉద్యోగులందరికీ కూడా నా నమస్సమాంజలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ కూడా మా జిల్లా శాఖ తరఫున ప్రత్యేక శుభాభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
15 పోస్టులు ప్రెసిడెంట్ ఒకటి, అసోసియేషన్ ప్రెసిడెంట్ ఒకటి, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ వచ్చేసి 4, అదేవిధంగా ఒక సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ ఉమెన్ అనేది ఒకటి రావడం జరిగింది, ఆర్గనైజింగ్ సెక్రటరీ. అదేవిధంగా జాయింట్ సెక్రటరీ ఉమెన్ ఒకటి, అదేవిధంగా 4 జాయింట్ సెక్రటరీలు, ఒక ట్రెజరర్ అనేది పోస్ట్ అనేది 15 పోస్టులకు, డిపార్ట్మెంట్కు ఒకరు చొప్పున ఎంపిక చేసుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా నామినేషన్స్ ఎవరైనా వేయచ్చు. 721 మందిలో ఉన్నటువంటి సభ్యుల్లో ఎవరైనా వేసే హక్కు ఉంటుంది. వాళ్ళందరూ కూడా మీ నామినేషన్ పత్రాలు కూడా మేము తీసుకోవడం జరిగింది. విత్డ్రా ఎవరైనా చేసుకోవాలనుకుంటే కూడా విత్డ్రా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీ ఏకగ్రీవంగా దాదాపు 15 మంది నామినేషన్ పత్రాలు ఇస్తే వాళ్ళు 15 మంది కూడా ఏకగ్రీవంగా.